Hi, hello, good evening. నిన్నటి రోజున మాకైతే వీడ్కోలు సమావేశం జరిగింది. అంటే మేము ఈ పాఠశాల నుంచి మరో పాఠశాలకు బదిలీ అయ్యాము. అయితే మాకు బదిలీ జరిగిందనమాట. కొన్ని కారణాల వల్ల కొత్త టీచర్స్ వచ్చాకనే మమ్మల్ని రిలీవ్ చేశారు. కాబట్టి మేము ఇక్కడ కొత్త మండల్లో జాయిన్ అయ్యి త్రీ మంత్స్ అయినా కూడా కొంచెం లేట్గా మాకు అయితే వీడ్కోలు పలికారు. గురువు యొక్క ప్రత్యేకత ఎట్లుంటుందంటే, కులములో నానొకడు గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము చేత వెలయవనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. అంటే కులంలో ఒక్కడు గుణవంతుడు ఉంటే ఆ కులానికే మంచి పేరు వస్తుంది. అడవిలో మలయజం అంటే మన పారిజాతం చెట్టు అనమాట. ఆ అడవిలో ఉన్న ఆ అడవిలో ఉన్న పారిజాతం చెట్టు ఒక్కటి ఉన్న అడవి అంతా సువాసన ఎట్లయితే వెదజల్లుతూ ఉంటుందో, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి సమాజంలో ఉంటే ఆ మంచి అనేది ఆ సమాజం మొత్తంకి వస్తుందన్నమాట. ఆ మంచి వ్యక్తిని తయారు చేసేది ఎవరు? గురువు. కాబట్టి గురువులని మనమైతే గౌరవించాలి. ఇక ఉద్యోగ నిర్వహణలో ఏ డిపార్ట్మెంట్ అయినా సరే బదిలీ కంపల్సరీ. మన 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 అవసరాలను బట్టి మన మన సొంత ఊర్లకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక తప్పదు. అయితే నేను కొంచెం స్కూల్కి వెళ్ళడానికి కాస్త లేట్ అయ్యింది. నా అంటే నేను బోధించే మా క్లాస్ పిల్లలైతే నేను ఇంకా రాలేదని చెప్పి విపరీతంగా ఏడుస్తున్నారు. వేరే టీచర్స్ కాస్త ముందే వెళ్ళారనమాట. మా టీచర్ రాలేదు, మా టీచర్ రాలేదని ఏడుస్తున్నారు. నేను క్లాస్లోకి పోగానే ఒక్కసారిగా పట్టుకొని ఏడ్చారు. కొంచెం మనసు అయితే వికలమయ్యింది. మా స్టాఫ్ వాళ్ళు మా కోసం బాగానే భోజనాలు అరేంజ్ చేసి చాలా ఘనంగా అయితే వీడ్కోలు పలికారు. కానీ ఒక మనసులో ఒక చిన్న కలుక్కుమని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. వెళ్ళేటప్పుడు మనం సంతోషంగానే వెళ్తాం, కానీ ఆ వీడ్కోలు సమావేశం అనగానే కాస్త బాధ అయితే అనిపిస్తుంది. ఇక మా స్టాఫ్కి వచ్చేస్తే మే జయపాల్ సార్ అని ఉండేవారు. ఇక నేను సార్ అయితే ఎప్పుడు పిచ్చాపాటిగా మాట్లాడేవాళ్ళము. టైం దొరికినప్పుడు చెస్ ఆడేవాళ్ళము. ఎప్పుడు సారే గెలుస్తుండే. ఇంకా అవన్నీ గుర్తొస్తాయి, మిస్ అవుతున్నాము. తర్వాత ఇంకా సేవ్య సారు, తనైతే నా వంటల్ని చాలా మెచ్చుకునేవాడు. తినేటప్పుడు మీరే గుర్తొస్తున్నారు మేడం అని అయితే సార్ చెప్పినప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఇక మా హెచ్ఎం సారు వచ్చి, సార్ కూడా త్రీ మంత్స్ అయింది, కానీ ఇంకా సార్తో వర్క్ చేయలేమని ఒక చిన్న వెలితి అయితే అనిపించింది. ఇక అందరితో ఫ్రెండ్లీగానే ఉండేదాన్ని. ఏదో ఏడు సంవత్సరాలు ఎలా గ ఏడు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో ఇలా అలా గుర్తు చేసుకుంటే ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. నాకు ఈ అంగడి స్కూల్లో నన్ను అంటే చాలా తక్కువ సమయంలో నన్ను అర్థం చేసుకున్నదైతే మా Urdu medium teacher Fahmida teacher అయితే నన్ను నేనేంటి అనేది ఆమె అయితే చాలా తక్కువ టైంలో నన్ను అయితే అర్థం చేసుకుంది. తను చాలా చిన్న ఏజ్ అయినా కూడా నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేది. కొంచెం బాధ అనిపించింది. ప్రతి ఒక్కటి మేము షేర్ చేసుకునే వాళ్ళము. అంగన్వాడీ సావిత్రమ్మ మరియు పేరెంట్స్ నన్ను సన్మానించారు. వారి ప్రేమనైతే మర్చిపోలేను. ఇంతేనండి ఇవాల్టి వీడియో.